తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న యంగ్ హీరో నిఖిల్ చిన్న చిన్న పాత్రలతో కెరియర్ ప్రారంభించి ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్నారు. ముఖ్యంగా కార్తికేయ టూ సినిమా తర్వాత నిఖిల్ రేంజ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. తాను చేసిన ప్రతి సినిమా ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతోంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం నిఖిల్ నటిస్తున్న చిత్రం the Indian house. అయితే ఇప్పుడు ఈ సినిమా షూటింగ్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. హైదరాబాద్లో శంషాబాద్ సమీపంలో వేసిన సెట్లో ఈ ప్రమాదం సంభవించింది. సినిమాలోని సముద్ర సన్నివేశాల కోసం ఏర్పాటు చేసిన భారీ వాటర్ ట్యాంక్ అకస్మాత్తుగా పగిలిపోవడంతో లొకేషన్ మొత్తం నీట మునిగింది. ఈ ప్రమాదంలో ఒక అసిస్టెంట్ కెమెరాకు తీవ్ర గాయాలు కాగా ఇంకా మరికొంతమంది సిబ్బందికి గాయాలైనట్లు తెలుస్తోంది. ఈ ఘటనతో సెటప్ మొత్తం ధ్వంసమైనట్లు చెబుతున్నారు. తీవ్ర ఆర్థిక నష్టం సంభవించినట్లు కూడా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అలానే పరిస్థితిని సమీక్షించిన యూనిట్ ప్రస్తుతం షూటింగ్ను తాత్కాలికంగా నిలిపివేసినట్టు తెలుస్తోంది. సినిమాకు సంబంధించి ఇతర అప్డేట్స్ త్వరలోనే వెలువడనున్నాయి. ఈ విషాద ఘటన పట్ల పరిశ్రమలో తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తమవుతోంది. గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని, భద్రతా ప్రమాణాలను పాటించాల్సిన అవసరం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.